నమస్కారం, నా పేరు అజింక్య. నేను CAAD కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను ప్రకాశం జిల్లా నుంచి వస్తున్నాను. ఇక్కడ ఆర్కిటెక్చర్ రంగంలో ఎంతో అనుభవం పొందిన అధ్యాపక బృందంతో మాకు శిక్షణ అందిస్తున్నారు. వారు మా పట్ల ఎంతో స్నేహంగా, ఎంతో ఓర్పుతో, వినూత్నంగా ఆలోచించి మమ్మల్ని చదువులో ముందుకు రావడానికి ఎంతో ప్రోత్సహిస్తున్నారు. వర్క్షాప్స్ ఆర్గనైజ్ చేయడం కానీ లేదా కన్స్ట్రక్షన్ సైట్స్కి తీసుకెళ్ళడం కానీ, దీనివల్ల మాకు ప్రాక్టికల్ నాలెడ్జ్ పెరుగుతుంది. అంతేకాకుండా ఇతర కొత్త ప్రాంతాలకు స్టడీ ట్రిప్స్ మరియు టూర్స్ ఆర్గనైజ్ చేయడం వల్ల మాకు ఆర్కిటెక్చర్ పైన ఉన్న అవగాహన పెరుగుతుంది.
నమస్కారం, నా పేరు విష్ణుప్రియ. నేను చెన్నై అకాడమీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అండ్ డిజైన్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ లైబ్రరీ అంటే నాకు చాలా ఇష్టం. ఈ లైబ్రరీలో ఆర్కిటెక్చర్కి సంబంధించిన పుస్తకాలు అన్నీ దొరుకుతాయి. Green library, document archival centre, digital library ఇలాంటి సౌకర్యాలు అన్నీ ఉంటాయి.
అందరికీ నమస్కారం. నా పేరు చైతన్య. నేను చిత్తూరు డిస్టిక్లో పలమనేర్ టౌన్ నుండి వచ్చాను. ఇప్పుడు చెన్నై అకాడమీ ఆఫ్ ఆర్కిటెక్చర్ అండ్ డిజైన్లో నాలుగవ సంవత్సరం చదువుతున్నాను. CAAD ఆర్కిటెక్చర్కి స్టాండ్లోన్ కాలేజ్. ఉన్నత విద్యలకై దూర ప్రాంతానికి వెళ్లే అవసరం లేకుండా మన తిరుపతి పట్టణానికి దగ్గరగా అంతర్జాతీయ ప్రమాణాలను చాటుతున్నందువలన నేను ఈ కళాశాలను ఎంపిక చేసుకున్నాను. కళాశాల మేనేజ్మెంట్ విద్యార్థుల అభివృద్ధిపై ఎంతో ఆసక్తితో ఉన్నారు. అన్ని విషయాలలోనూ మాకు ఉన్నతమైనవి అందజేస్తున్నారు. అలాంటి ఒక వినూత్న ప్రయత్నంలో భాగంగా ప్రతి నెల ఆర్కిటెక్చర్ మరియు ఇతర రంగాలలో అనుభవజ్ఞులైన వారు మా కళాశాలకు వచ్చి వారి అనుభవాన్ని మాతో పంచుకోవడం మాకు ఎంతో ఉపయోగకరం. ఆర్కిటెక్చర్పై అవగాహన కల్పించడంతో పాటు communication skills, leadership skills, personality development వంటి వాటిల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. విద్యలో రాణించడంతో పాటు మంచి నీతి నియమాలు కలిగిన వ్యక్తిగా ఎదగాలని మమ్మల్ని ప్రోత్సహిస్తారు.